స్వాగతం K5TV వార్తలు.
ఈరోజు ఈ తుగ్లక్ పాలన, తుగ్లక్ ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి తుగ్లక్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎంత దరిద్రంగా ఉన్నా అంటే సామాన్య మానవులు కూడా గొంతిప్పి వారు ఏదైనా అన్యాయం జరుగుతుందా అని ప్రశ్నించే ధోరణిలో లేకుండా ఉన్నారు. ఎందుకంటే ఆయన కొత్త కొత్త జీవోలు చేస్తూ ప్రతిపక్షాలపైన దాడులు చేస్తూ ప్రతిపక్షాలు ఏదే కానీ కనీసం ఇక్కడ వాళ్ళ గొంతు విప్పి కనీసం ప్రజల పక్షాన్ని నిలబడి మేము ఇది చేస్తున్నాము, మేము ప్రతిపక్షంలో ఈ విధంగా ఉన్నాము, ప్రభుత్వం ఈ విధంగా నిరంకుశంగా ఉంది, ప్రభుత్వాన్ని ఎండగట్టే విధంగా చేస్తున్నటువంటి ఏవైతే ప్రయత్నాలు ఉన్నాయో వాటిని కూడా అడ్డగించాలనే ఒక దురుద్దేశంతో ఈరోజు ఈ తుగ్లక్ జగన్మోహన్ రెడ్డి ఎంత దరిద్రంగా వ్యవహరిస్తున్నా అంటే వాళ్ళపైన కొత్త కొత్త జీవోలు, మొన్నటికి మొన్న 01 అని ఒక జీవో తీసుకొచ్చాడు. ఆ జీవో వచ్చేసి ఎక్కడే కానీ ర్యాలీలు కానీ మైకులు కానీ తర్వాత రోడ్లలో ర్యాలీలు మీటింగులు పెట్టకూడదని ఒక తీసుకొని వచ్చి ప్రతిపక్షాలు గొంతుని నొక్కే విధంగా దరిద్రంగా పాలన చేసి, ఎందుకంటే తనకు మనుగడ లేదుగా వీళ్ళు ప్రతిపక్షాలు రోడ్డుపైకి వచ్చి మమ్మల్ని విమర్శిస్తారు, ఖచ్చితంగా మా పాలన ఎండగడతారు, ఏ రోజైతే మా పాలన ఎండగడతారో ప్రజలు తిరగబడతారు అనే ఒక దురుద్దేశంతో ఆయన ఖచ్చితంగా ఈ జీవోలు తీసుకొస్తున్నాడు. ఇటువంటి కొత్త జీవోలకు భయపడే ప్రసక్తే లేదు. చెప్తున్న ముఖ్యమంత్రి తుగ్లక్ జగన్మోహన్ రెడ్డి, తుగ్లక్ మోహన్ రెడ్డి గారికి మీ ఈ విధంగా మీడియా ద్వారా తెలియజేస్తున్న అనంతపురం నుంచి మీకు ఒకటే చెప్తున్నాం, రాబో రోజుల్లో ఖచ్చితంగా జనసేన పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో మన పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మీకు మెడలు వంచి ప్రజల తరపున బుద్ధి చెబుతారని కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాబో రోజుల్లో మా వారాహి రథం ఏదైతే ఉందో ఆ వారాహి రథం కింద మీ తలకాయలు ఖచ్చితంగా నిమ్మకాయలు పగిలే విధంగా ఉంటాయని కూడా తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా మీకైతే రాబో రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు గట్టిగా బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాం. జై హింద్, జై హింద్.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తెచ్చిన జీవో నంబర్ 1 యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళ క్యాడర్కి కానీ కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఒకటే చెప్తున్నారు, రాబో రోజుల్లో డిఫాక్టో ముఖ్యమంత్రి ఒక సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాత్రమే గెలిచి అసెంబ్లీకి వస్తాడు. కానీ మేము 151 సీట్లు కాదు 170 సీట్లు మేము గెలిచలేము, కేవలం ఒక్క సీటు మాత్రమే మేము గెలిచగలమనే ఒకే ఒక ఉద్దేశంతో వాళ్ళకి జీవో నంబర్ 1 ఇచ్చారంటే, జీవో నంబర్ 1 అంటే ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి, అది కూడా ఒక డిఫాక్టో ముఖ్యమంత్రిగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాత్రమే గెలుస్తారని చెప్పారు. ఈ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తున్నాం, మొన్న ఏదో చంద్రబాబు నాయుడు గారి సభలో ఎవరో వ్యక్తులు చనిపోయినారు, దాన్ని ఖచ్చితంగా మనం ఒక దురదృష్టకరమే. అలాంటిది ఈరోజు నువ్వు ఇచ్చే ఈ మందు దాగి ఎంతోమంది వ్యక్తులు వాళ్ళ ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. మళ్ళీ ఎందుకని చెప్పి నువ్వు మద్యపాన నిషేధం చేయలేదే జగన్ రెడ్డి? కేవలం పవన్ కళ్యాణ్ గారి టార్గెట్ పెట్టుకొని నువ్వు చేస్తావా? 2024లో పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఈ నెల 12న జరిగే మా యువశక్తిని అడ్డుకోవడమే జగన్మోహన్ రెడ్డి యొక్క ముఖ్య లక్ష్యంగా ఈ జీవో తీసుకొని వచ్చినారు. కష్టం చెప్తున్నాం, అక్కడ నువ్వు అడ్డుకోవాలని చూస్తే మీ తలకాయలు పగలగొట్టైనా సరే ఈ యువశక్తిని మేము ఖచ్చితంగా విజయవంతం చేసి తీరుతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వం తెచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో, జీవో నెంబర్ 1 ప్రతిపక్షాలు ప్రజల పక్షాన ఏదైతే వాళ్ళ సమస్యల్ని వారి ఎండగట్టడానికి రోడ్లపైకి వస్తే ప్రభుత్వానికి తెలియజేసే రకంగా ఏదైతే కార్యాచరణ చేస్తారో వారిని గొంతు నొక్కే రకంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జీవో నెంబర్ 1 పేరిట ప్రతిపక్షాల గొంతు నొక్కుతున్నారు. మేము జనసేన పార్టీ ద్వారా ఒకటే ఒకటి తెలియజేస్తా ఉన్నాం, మీరు ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు ఒక రూల్ కావాలి, అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఇంకొక రూల్ కావాలి. మీరు గత ప్రభుత్వం తలుచుకుంటే మీరు రోడ్లపైకి వచ్చేసి పాదయాత్ర చేసేవారా, కిలోమీటర్ల మేర ప్రజల పక్షాన్ని నిలిచేవారా? ప్రజలందరూ కూడా మీరు విజ్ఞప్తులు, వారందరూ మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల పక్షాన గొంతుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రాబో రోజుల్లో వరాహి ద్వారా రోడ్లపైకి వస్తారని ఒక భయంతో మీరు తెచ్చినటువంటి తిక్క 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 జీవో అనుకుంటున్నాం మేము, తిక్క జీవో అని చెప్పేసి జీవో నెంబర్ 1గా భావిస్తూ మీరు తెచ్చిన జీవోని ఇప్పటికైనా సరే ఆంధ్ర రాష్ట్ర ప్రజల పక్షాన గొంతుగా వినిపిస్తున్నటువంటి ప్రజల పక్షాన ఏదైతే ఉన్నారో వాళ్ళ గొంతుగా ఒకే రకంగా మీ కార్యాచరణ మార్చాలి అని చెప్పేసి జనసేన పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తూ, మీరు ఇప్పటికైనా కూడా మీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలనుకుంటే ఆ జీవోన్ని రద్దు చేసి ప్రజల పక్షాన మీరు అందరూ కూడా ప్రజాస్వామ్యంలో గత రాబో రోజుల్లో ఒక సంవత్సరంలో ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. ఎలక్షన్లు వచ్చే టైంలో ప్రతిపక్షాలు రోడ్లపై కాకుండా ఇంట్లో కూర్చొని ప్రచారం చేయమంటారా? మీరు గత ప్రభుత్వం ప్రభుత్వంలో మీకు ఎలక్షన్లో మీరు అధికారం రావడానికి మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులేమో రోడ్లపైకి వచ్చి మీ కార్యాచరణ చేసుకోవచ్చు, ప్రతిపక్ష నాయకులు అయితే రోడ్లపైకి వచ్చి కార్యాచరణ చేయరాదా? ఇదా మీకు చట్టం? మీకో చట్టం మాకో చట్టమా? మీరు బ్రిటిష్ కాలం కంటే అదుమానంగా కూడా మీరు వ్యవహరిస్తున్న తీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఇప్పటికైనా సరే మీ తుగ్లక్ పాలన మానేసి ప్రజల పక్షాన మీ జీవాన్ని వెంటనే రద్దు చేయాలని జనసేన పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.